ఓం శ్రీ కామాఖ్య దేవ్యే నమః. దశమహావిద్యలకు సంబంధించి కామాఖ్య అమ్మవారు చాలా విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుంది అని మనందరికీ తెలుసు. తెలుగు రాష్ట్రాల్లో ఈ మధ్యకాలంలో చాలామంది అక్కడికి వెళ్తూ ఉన్నారు, చాలామంది వెళ్ళి దర్శనం చేసుకుంటా ఉన్నారు. కానీ ఏం చేయాలి, అక్కడికి వెళ్ళి ఎలా ఉండాలి అనే విషయాన్ని ఎవరూ తెలుసుకోలేకపోతా ఉన్నారు. కామాఖ్య దర్శనానికి వెళ్ళినప్పుడు రెండు రకాల దుస్తులు వేసుకుని దర్శనానికి వెళ్ళండి. ఎరుపు కానీ పసుపు పచ్చ కానీ ఈ రెండు వేసుకోండి. ఒకటి కామాఖ్య అమ్మవారికి సంబంధించింది రెడ్, అలాగే పసుపు పచ్చ అనేటువంటిది బగాళముఖి అమ్మవారికి సంబంధించినటువంటిది. ఈ రోజు మనం ఇక్కడ కాళీ పూజ నిర్వహించినాము. అంటే ఈ అమ్మవారిని శ్మశాన కాళి అని కూడా అంటారు. ఇక్కడ నవగ్రహాది దేవతలు ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు. సో నవగ్రహ దేవతలు వారి భార్యలతో సహితంగా ఇక్కడ ఉన్నారు. అలాగే ఇక్కడ అమ్మవారు కాళీ అమ్మవారు లేదా శ్మశాన కాళి ఏలినాటి శనికి సంబంధించి శత్రువుల నివారణ కోసము, శత్రుబాధ నివారణ కోసము, భూ వివాదాల పరిష్కారం కోసం నిర్వహించేటువంటి పూజ. అలాగే ఇక్కడ కాళీ మంటపం అంటారు దీన్ని. ఇక్కడ ముగ్గు వేసి ఉంటుంది. సో మనము దశ మహావిద్యలకు సంబంధించి కామాఖ్య అమ్మవారికి సంబంధించి ఒక విషయాన్ని నేను చెప్పాలనుకుంటా ఉన్నాను. అదేమిటంటే, ఎవరైనా సరే మనకు ఎన్నో రకాల కోరికలు ఉంటాయి. డబ్బు, వివాహము, సంతానము, రాజయోగము, రాజకీయము, ఫ్యాక్టరీలు, బిజినెస్లు, సో వశీకరణము అంటే జన వశీకరణము, ధన వశీకరణము, వాహన ప్రమాదాల నివారణ, ఆరోగ్య భంగములు, పెద్ద పెద్ద రోగాల నుండి విముక్తి, సో ఇవన్నీ ఉంటాయి. ఒక్కొక్క దేవత ఒక్కొక్క ప్రామాణికమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. దశమహావిద్యల్లో రాజశ్యామల అమ్మవారు డబ్బును, రాజయోగాన్ని ఇస్తే, కాళీ అమ్మవారు శనికి నివారణ ఇస్తుంది. తారా అమ్మవారు గురుదోష నివారణకు సంబంధించి అలాగే వశీకరణానికి సంబంధించి ఇస్తుంది. బగాలముఖి శత్రువుల బాధ నివారణ ఇస్తుంది. భువనేశ్వరి దేవి అంటే వాక్కుకు సంబంధించిస్తుంది, పొలిటీషియన్కు సంబంధించిస్తుంది. అలాగే ధూమావతి అంటే మనకు ఉన్నటువంటి దూర అలవాట్లను దూరం చేసుకోవడానికి పనికి వస్తుంది. సో మనం పులోమంటూ వెళ్ళిపోవడం కాదు, అసలు మన జాతకంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క కారణం ఎక్కడ సంయోగం, ఎక్కడ నీచంలో ఉంది, రవి, గురువు, శని నవగ్రహాలు ఏ ఏ పొజిషన్లో ఉన్నాయి, వ్యయంలో ఉన్నాయా, ఆరవ ఇంట్లో ఉన్నాయా, ఎనిమిదవ ఇంట్లో ఉన్నాయా, మనకు మారకుడు ఎవరు, మారకుడు అంటే మన ప్రాణాన్ని తీసుకువెళ్ళే గ్రహం ఏది, ఇవన్నీ అనలైజ్ చేసి ఏ దేవతకు మనం పూజించాలి, ఏ దేవత దగ్గరకు వెళ్ళాలి. దశమహావిద్యలు అంటే కామాఖ్య దేవాలయంలో మొత్తం 8 దేవాలయాలు ఉంటాయి. ముగ్గురు అమ్మవార్లు ఒక దగ్గర, మిగిలిన ఏడుగురు అమ్మవార్లు సపరేట్గా ఉంటారు. కాబట్టి ఒక్కొక్క అమ్మవారు ఒక్కొక్క ఫలితాన్ని లేదా 10 ఫలితాలను ఇస్తుంది. కాబట్టి మనం అక్కడికి పొలోమంటూ వెళ్ళిపోకుండా ముందుగా మన జాతకంలో ఉండేటువంటి దుర్దోషాలు అలాగే దుర్పొజిషన్లను తెలుసుకొని వాటిని నివారణకు మనం కోరుకున్నటువంటి కార్యాల సఫలీకృతం అవ్వడానికి మనం ఎలాంటి పూజలు నిర్వహిస్తే అక్కడ ఎలాంటి పూజలు నిర్వహించాలి, పాంచుబలియా, పంచబలియా, దశబలియా, సో ఏ పూజలు నిర్వహించాలి అనేటువంటిది తెలుసుకొని అక్కడ నియమాలు ఏంటో తెలుసుకొని ఆ పూజా కార్యక్రమాలు ఏది చేస్తే మనకు సఫలమవుతుంది లైఫ్ అనేది తెలుసుకొని అక్కడికి వెళితే మంచిది. ఓం బగలాముఖి దేవ్యే నమః.